హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమేష్. మీరు చూస్తున్నారు రైతు సోదర యూట్యూబ్ ఛానల్. రైతులందరికీ నమస్కారం. పంటలలో అధిక సంఖ్యలో పూత పిందె రావటానికి, ఎక్కువ సంఖ్యలో కొమ్మలు రావటానికి ప్రేరేపించేటటువంటి కొన్ని రకాల టెక్నికల్ కలిగినటువంటి మందుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఎటువంటి టెక్నికల్ కలిగినటువంటి మందులు వాడితే పంటలో అధిక సంఖ్యలో పూతలు, కొమ్మలు వస్తాయో, అదేవిధంగా గ్రోతింగ్ వస్తుందో, టెక్నికల్ కలిగినటువంటి ఆ టెక్నికల్ గురించి ఈ వీడియో ఇప్పుడు మనము తెలుసుకుందాం. ప్రధానంగా చూసినట్లయితే పత్తి పంటలో పూతే, పిందె, కాయ ఎక్కువ సంఖ్యలో రావటానికి, ఎక్కువ సంఖ్యలో కొమ్మలు రావటానికి, గ్రోతింగ్ పెరగటానికి వాడవలసిన మందుల గురించి ఇప్పుడు మనము చర్చించుకుంటున్నాం. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి మెపిక్విట్ క్లోరైడ్ ఐదు శాతం ఏఎస్ ఫార్ములేషన్ లో ఉంటుంది. ఇది మనకు మార్కెట్ లో చమత్కార్ అనే పేరుతో లభిస్తుంది. దీని యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే టూ పాయింట్ ఫైవ్ మిల్లీలీటరు ఒక లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఒక ఎకరానికి వచ్చేసి నాలుగు వందల నుండి ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ మెపిక్విట్ క్లోరైడ్ టెక్నికల్ కలిగినటువంటి మందులు పంటలలో వాడటం వల్ల మొక్కలలో ఎక్కువ సంఖ్యలో పూత రావడానికి ప్రేరేపిస్తుంది. ముఖ్యంగా ఈ మెపిక్విట్ క్లోరైడ్ అనేది ఈ మందు పంట యొక్క మొక్క మధ్య భాగం నుండి క్రింద వరకు ఉన్నటువంటి పత్తికాయలు ఏవైతే ఉంటాయో అవన్నీ రాలిపోకుండా ఇది చూస్తుంది. దీంతో పాటుగా పంటలలో అధిక సంఖ్యలో పూత పిందె రావడానికి వాడేటటువంటి టెక్నికల్ కలిగిన టెక్నికల్ మందులు కనుక చూసుకున్నట్లయితే నైట్రోబెంజిన్ ఇరవై శాతం, ట్రైకాంటోనల్ ఐదు శాతం, ట్రైకాంటోనల్ సున్నా పాయింట్ ఒకటి శాతం ఫార్ములేషన్ కలిగినటువంటి మందులు వాడి ఈ పూత పిందె శాతాన్ని పెంచుకోవచ్చు. దీనితో పాటుగా అమినో యాసిడ్ ని కూడా పంటలలో వాడటం ద్వారా పూత పిందె శాతం అనేది పెరుగుతుంది. ఈ ఒక్కొక్క టెక్నికల్ గురించి మనం కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసి నైట్రోబెంజిన్ ఇరవై శాతం. ఈ నైట్రోబెంజిన్ టెక్నికల్ వచ్చేసి మొక్కలలో వేర్లు వ్యవస్థ వృద్ధి చెందడంలోనూ, కొమ్మల శాఖలు ఎక్కువ సంఖ్యలో రావడంలోనూ, అదేవిధంగా పూత పిందె శాతాన్ని పెంచడంలోనూ ఇది కీలక పాత్ర పోషిస్తుంది. పూసిన ప్రతి పువ్వు కూడా కాయగా మారడానికి నైట్రోబెంజిన్ అనేది పనిచేస్తుంది. ఈ నైట్రోబెంజిన్ యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి నాలుగు వందల నుండి ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి మనము స్ప్రే చేసుకోవచ్చు. దీని తర్వాత వచ్చేసి ట్రైకాంటోనల్. ఇది దీని యొక్క దీని యొక్క మోతాదు ఒక ఎకరానికి వంద ఎంఎల్ ఒక ఎకరానికి చొప్పున కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ ట్రైకాంటోనల్ టెక్నికల్ పంటలలో ఈ ట్రైకాంటోనల్ టెక్నికల్ కలిగినటువంటి మందులు నలభై రోజులకు ఒకసారి, అదేవిధంగా రెండవ స్ప్రే వచ్చేసి అరవై ఐదు నుండి డెబ్బై రోజులకు ఒకసారి, మూడవ స్ప్రే వచ్చేసి ఎనభై ఐదు నుండి తొంభై రోజులకు ఒకసారి, ఈ విధంగా మూడు నుండి నాలుగు సార్లు దీనిని పంటలపై స్ప్రే చేసుకోవచ్చు. ఈ ట్రైకాంటోనల్ టెక్నికల్ కలిగినటువంటి మందు యొక్క ఉపయోగాలు కనుక చూసుకున్నట్లయితే దీనిని పంటలలో వాడటం ద్వారా భూమిలో ఉన్న పోషకాలు మొక్కలు తీసుకోవడానికి ఇది ప్రేరేపిస్తుంది. అదేవిధంగా మొక్కలలో కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరగడానికి ప్రేరేపిస్తుంది. మొక్కలలో హార్మోన్ ఎంజైమ్స్ ప్రేరేపించబడి ఎక్కువ సంఖ్యలో పూత పిందె రావటంలోనూ, ఎక్కువ సంఖ్యలో కొమ్మలు రావటంలోనూ ఇది ప్రధాన పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా మొక్కలలో వేర్లు వ్యవస్థ వృద్ధి చెంది ఎక్కువ సంఖ్యలో కొమ్మలు రావడానికి ఇది కీలకమైన పాత్ర పోషిస్తుంది. దీనితో పాటుగా మొక్క ఎత్తు పెరగడానికి, అదేవిధంగా పూత పిందె ఎక్కువ సంఖ్యలో రావటానికి, పూత పిందె రాలకుండా ఉండటానికి ఇది ట్రైకాంట్రోనల్ టెక్నికల్ కలిగినటువంటి మందులైతే పనిచేస్తుందని చెప్పవచ్చు. దీని తర్వాత వచ్చేసి అమైనో యాసిడ్. ఇది అమైనో యాసిడ్ అనేది ఒక ఎకరానికి నాలుగు వందల నుండి ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు. పంట కాలంలో మూడు నుండి నాలుగు సార్లు అమైనో యాసిడ్ టెక్నికల్ కలిగినటువంటి మందులైతే స్ప్రే చేసుకోవచ్చు. మొదటిసారి స్ప్రే చేయాలనుకునే వారు ఇరవై ఐదు నుండి ముప్పై రోజులు మొదటి స్ప్రే, రెండవ స్ప్రే వచ్చేసి యాభై నుండి అరవై ఐదు రోజులకు రెండవ స్ప్రే, డెబ్బై ఐదు రోజులకు మూడవ స్ప్రే. ఈ విధంగా మూడు నుండి నాలుగు సార్లు పంటలకైతే స్ప్రే చేసుకోవచ్చు. పంటలలో అమైనో యాసిడ్ యొక్క ఉపయోగం కనుక చూసుకున్నట్లయితే మొక్కలలో ప్రోటీన్ తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మొక్కలలో ప్రోటీన్ శాతం పెరిగితే ఎక్కువ సంఖ్యలో కొమ్మలు వచ్చి పూత పిందె శాతం కూడా పెరుగుతుంది. అదేవిధంగా మొక్కలలో కిరణజన్య సంయోగక్రియ క్రమంగా జరగడంలోనూ ప్రధాన పాత్ర పోషిస్తుంది ఈ అమినో యాసిడ్. దీంతో పాటుగా మొక్క ఆరోగ్యంగా పచ్చగా ఉండేందుకు దోహదపడుతుంది. ముఖ్యంగా మొక్కలలో పూత శాతం కూడా ఇది పెంచుతుంది. పూత రాలే శాతాన్ని కూడా ఇది తగ్గిస్తుంది. ఈ విధంగా పంటలలో పూత పిందె ఎక్కువగా రావటానికి, అదేవిధంగా రాలకుండా ఉండటానికి ఈ టెక్నికల్ కలిగినటువంటి నైట్రోబెంజిన్, ట్రైకాంట్రనల్, అమైనో యాసిడ్, అదేవిధంగా మెపిక్విట్ క్లోరైడ్ వంటి టెక్నికల్ కలిగినటువంటి మందులను పంటలలో వాడటం ద్వారా పూత పిందె రాలే సమస్య కాకుండా ఎక్కువ సంఖ్యలో పూతలు రావడంలోనూ కీలకమైన పాత్ర పోషిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.